Equal laws, gender equal laws అంటే మెన్ విమెన్ సపరేట్ కాదు. ఎప్పుడైతే ఉమెన్ మేము కూడా ఆకాశంలో సగం లేకపోతే హక్కుల్లో సగం అని డిమాండ్ చేసినప్పుడు మెన్కు కూడా ఈక్వల్ రైట్స్ ఉండాలా, మెన్కు కూడా equal laws, laws should be applied or applicable should be for both the genders, not only women based gender laws కానీ మెన్ బేస్డ్ జెండర్ లాస్ కూడా కావాలి మాకు. ఎందుకు అంటే ఇక్కడ జరిగే కేసులలో ninety percent to ninety five percent of the cases are false cases which are filed by the women. Women ఏదైతే కేసెస్ ఫైల్ చేస్తున్నారో ninety five to hundred ninety five to ninety eight percent cases ఏంటంటే పర్సనల్ గ్రడ్జెస్ డెవలప్ చేసుకోవటము, ఈగో సెటిల్ చేసుకోవటము, కేసు వేసేసి సెటిల్మెంట్. Not only women కానీ అలాంగ్ విత్ విమెన్ పోలీస్ దీంట్లో చాలా కోఆపరేట్ చేస్తున్నారు విమెన్కి. అంటే ఏంటంటే విమెనే ఎప్పుడు విక్టిమ్ అనుకుంటున్నారు కానీ not only ఆ ఉమెన్, ఉమెన్ తోటి పాటు మెన్ కూడా విక్టిమ్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ లాస్ని కానీ లేకపోతే వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేసి వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడే ఒక ప్లాట్ఫామ్ లేదు. వాళ్ళు ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా వాళ్ళ కేసెస్ ఎవరు తీసుకోవట్లేదు. ఒక అమ్మాయి ఫైల్ చేయాలంటే ఫైవ్ కేసెస్ ఫైల్ చేయొచ్చు. డొమెస్టిక్ వైలెన్స్ కానీ, ఫోర్ నైంటీ ఎయిటీ కానీ, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, డైవర్స్ కానీ. డైవర్స్లో కూడా అన్లాఫుల్ క్లెయిమ్స్ వేస్తున్నారు. ఎన్ని కోట్లు అంటే కోట్లు, కోట్ల మీదనే డిమాండ్, లక్షలు కాదు వేలు కాదు. ఒక అమ్మాయి కరీంనగర్లో భర్త విడిచిపెట్టేసి అమెరికా వెళ్ళిపోయింది పాపం తీసుకొని. భర్త మూడు కోట్లు ఇస్తా అంటే మూడు కోట్లు కాదు నాకు ముప్పై కోట్లు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. అమెరికాలో ఉంది ప్రస్తుతము. ఇంకొక భార్య హస్బెండ్ విడిచిపెట్టేసి పన్నెండు సంవత్సరాలు తనే డైవర్స్ వేసేసి భర్త నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వేరుగా ఉంది. భర్త డైవర్స్ వేసిన తర్వాత ఈ రోజు అంటది నాకు సెటిల్మెంట్ కావాలి. ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి డైరెక్ట్ ఫోన్ ఫోన్ చేసేసి అంటారు, సార్ మీరు ఆయన తీసుకొని రండి మీ క్లయింట్ని, తీసుకొని వస్తే మేము సెటిల్మెంట్ చేస్తామంటారు. పోలీస్ స్టేషన్లలో ఏంటంటే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ కానీ పిలవటము, సెటిల్మెంట్స్ మాట్లాడటము ఓపెన్గా జరుగుతూ ఉంది. అదే ఒక అమ్మాయి తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తే ప్రైమా ఫసీ దాంట్లో ఎంత నిజము ఎంత అబద్ధం అని చెప్పేసి దాంట్లో అది ఫ్యాక్ట్ ఉందా లేదా అనేది that's a secondary thing. First case book చేయాలా, వీడిని కేసులో ఇరికించాలి, తర్వాత సెటిల్మెంట్ కోసం మాట్లాడాలి, తర్వాత సెటిల్మెంట్ కోసం పిలవాలి. ఇది జరుగుతూ ఉంది. So what we demand is we need gender equal laws for men too, not only for women but we need laws for men too. Then only men can survive or men can live in this women dominated society. That's what I feel strongly. ఎందుకంటే నేను ఎక్కువ మ్యాట్రిమోనియల్ కేసెస్ చేస్తూ ఉంటాను. కేసెస్లో ఏం జరుగుతుంది అనేది మాకు ఇన్ అండ్ అవుట్ కోర్టు నుంచి తెలుసు కాబట్టి we are coming out to speak out on behalf of men. I think this this platform will raise a concern for this subject, and definitely there should be some initiative from the government of India and by the government of Telangana too. ఏమన్నా?